అందరూ వినవలసిందిగా కోరుతున్నాను. అవతార్ మెహర్ బాబా కీ జై. ముందు ఒక పాట పాడతాను, తర్వాత బాబా విషయాలు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. మెహరు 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 అనే స్మరణే చాలు, బాయక మన తోడుగా బాబాయే మన జాలు. మెహరు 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 అనే స్మరణే చాలు, నిర్మలమౌ భక్తి నిశ్చలమౌ శ్రద్ధ, నిర్మలమౌ భక్తి నిశ్చలమౌ శ్రద్ధ, ఎన్నటికీ వీడియోని నిష్ఠాసహనములు, ఎన్నటికీ వీడివోని నిష్ఠాసహనములు, అదే మనకు దారి చూపు కరదీపికలు, అదే మనకు దారి చూపు కరదీపికలు, అదే మనకు అందించే ఉపదేశము, అదే మనకు అందించే ఉపదేశము. మెహరు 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 అనే స్మరణే చాలు. తన జీవన విధానమే మనకాదర్శం, తన లీల పఠనమే మనకానందం, తన జీవన విధానమే మన ఆదర్శం, తన లీల పఠనమే మనకానందం. తన వైపొక అడుగిడితే అదే మోక్ష మార్గం, తన వైపొక అడుగిడితే అదే మోక్ష మార్గం. తన్మయులైతే చాలును అదే కైవల్యం, తన్మయులైతే చాలును అదే కైవల్యం. మెహరు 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 అని స్మరణే చాలు, బాయక మన తోడుగా బాబాయే మన జాలు, బాయక మన తోడుగా బాబాయే మన జాలు. మెహరు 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 అని స్మరణే చాలు. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. బాబా పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం సహవాస్ విశేషాలు మనం తెలుసుకుందాం అన్నమాట. బాబా చెప్తున్నారు, అయితే మీరు ఉద్రేకానికి లోనయ్యే సమయంలో ఎల్లవేళలా నన్ను జ్ఞప్తియందుంచుకోవడము చిన్నపిల్లలు ఆడుకునే ఆటంత సులభం కాదు అని చెప్తున్నారు. మీకు ఎక్కువ కోపం వచ్చినా దానిని వ్యక్తం చేయకుండా ఉండగలిగితే అది నిజంగా ఘన విజయమే అవుతుంది. అంటే దాని అర్థము మీ హృదయము నన్ను ప్రేమిస్తున్నప్పుడు ఆ విషయము మీ మనస్సుకు తెలియవలసిన అవసరం లేనట్లే మీ మనస్సులో కోపం ఏర్పడినప్పుడు ఆ విషయం మీ హృదయానికి తెలియకూడదు. మీరు నిజంగా మీ జీవితమును సైతము అర్పించేందుకు సిద్ధమై ఎల్లెడలా విధేయతతో ఉంటూ విధులను నిర్వహిస్తూ జీవిస్తున్నప్పుడు మీ హృదయము ప్రేమిస్తున్నట్లు మీ మనస్సుకు తెలియదు అని బాబావారు తెలియజేస్తున్నారు. మీ హృదయాలలో వీలైనన్ని ఎక్కువ సార్లు నా నామము జపించడం ద్వారా కానీ లేదా నన్ను తలుచుకోవడం ద్వారా కానీ మీ మనస్సుకు నాకు అర్పించి వేయవచ్చును. మీ మనస్సు ఇతర ఆలోచనలపై లగ్నమయ్యేందుకు వీలు లేనంత ఎక్కువగా నన్ను తలుచుకోమని చెప్తున్నారు బాబావారు. నేను నా నామమును అవిరామంగా జపిస్తున్నప్పటికీ నా ప్రేమికులు నా నామము వింటాను. ఆయన జపిస్తూనే ఉంటారు, ఆయన ఎక్కడా విరామం లేకుండా ఆయన జపిస్తారు. కాకపోతే మనకు కూడా ఏమని చెప్తున్నారు, మనం నామం జపిస్తే ఆయన వింటానని చెప్తున్నారు. మీరు మీ హృదయాలను నా నామముతో నింపివేసి ఒక్కసారి అయినా నా నామస్మరణ చేసినట్లయితే ఒకవేళ నేను చెవిటివాడినే అయినా దానిని వింటాను. నన్ను మీరు నిరంతరము జ్ఞప్తి అందించుకోలేకపోతే మీరు నిద్ర ఉపక్రమించే ముందు మళ్ళీ మెళుకువ వచ్చిన వెంటనే నా నామం స్మరించండి. ఆయన చక్కగా వివరించి చెప్తున్నారు మనకి బాబావారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, చివరకు మరణ సమయంలో నన్ను స్మరించాలని జ్ఞాపకం ఉంచుకున్నప్పటికీ మీరు నన్ను చేరగలరు. అయితే ఇప్పటి నుండే నన్ను స్మరించడం మొదలు పెట్టకపోయినట్లయితే చివరి క్షణంలో నన్ను ఏ విధంగా జ్ఞప్తి అందించుకోగలరు అని మనకు క్వశ్చన్ వేస్తున్నారనమాట బాపు ఆయన. అందుకని నిరంతరం ఆయన నామజపం చేయమని చెప్తున్నారు. ఇంకా కొంతమంది ప్రేమికులు ఉన్నారు, ఆయన ప్రేమికులు, మండలి సభ్యులు. బొంబాయిలో చాలా మంది చేత యోగిగా గౌరవింపబడుతున్న కమ్ముబాబు తనను విధుల నుండి రక్షించి తప్పించి నాలో చేర్చుకోమని కోరుతూ నాకు ఈ మధ్య కబురు చేశాడు. ఆయన ఒక భక్తుడు కబురు చేశారట బాబావారికి. ఆయనకు కూడా తుదిశ్వాస విడిచే సమయంలో నా నామము స్మరించమని సలహా ఇచ్చారట బాబా వారు, ఇచ్చానని చెప్తున్నారు బాబా. అట్లాగే ఇంకో ఆయన కూడా నో జహార్ తన చివరి క్షణంలో నా నామము స్మరించాడు. నా సోదరుడు జంషెడ్ ఇంకా ఎంతో మంది ఈ విధముగా నన్ను చేరుకున్నారు. అయితే నిజమైన వీరులు మాత్రమే భౌతిక ఉపాధిలో ఉండగానే నన్ను చేరుకోగలుగుతారని చెప్తున్నారు. వీరి విషయంలో తుదకు మృత్యువే శరణ్యం అంటుంది. అంతే కదా మరి, భగవంతుడు స్మరణలో ఆ మృత్యువు కూడా ఎందుకు పనికిరాదు దాని దృష్టిలో. తరువాత సంజ్ఞలు ఆపివేశారు బాబా. ఆలోచన నిమగ్నుడై హాలు చివర్లో ఉన్న గోడ గడియారం వైపు దృష్టి సారించారు బాబావారు. అప్పుడు సమయం నాలుగున్నర గంటలు మాత్రమే అయ్యింది. అయినా మధ్య మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు కలిగిన ఆలోచన ప్రవాహం నిరాటంకంగా పూర్తిగా రోజంతా సాగింది అని చెప్తున్నారు బాబావారు. ప్రసంగం వేదాంత దృష్టితో వివరించేందుకు చాలాసార్లు ఆయన కనబరిచిన అసహనము ప్రసంగ విషయం నుండి వేరే విషయంలోకి వెళ్ళడం ద్వారా బహిర్గతమైంది. మాటలనే అడ్డంకుల వెనుకనున్న సారం వైపుకు ఆయన భావం పరిగెడుతూ ఆ అడ్డంకులను ఛేదించుకొని స్వేచ్ఛాయుత అనుభూతి ప్రపంచంలోనికి వెళ్లేందుకు ఆదుర్దా పడుతున్నట్లుగా గమనించారన్నమాట <laughs> బాబావారు. ఈ రోజు మీరు ఎంతో ఓపికగా విన్నారు. ఈ వారం రోజుల సహవాసులో నేను చెప్పదలుచుకున్నది పూర్తి చేసి ఈ ప్రసంగం ముగించాలని ఆతురతో ఉన్నాను అని చెప్తున్నారు బాబా. అప్పుడు ఈ ఉపన్యాసముల మాదిరిగా విసుగు కలిగించని గోళీలాట ఆడుకోవచ్చును అని చెప్తున్నారు. భక్తి సంగీతం వినవచ్చును, ఇంకా మిగిలిన పనులు చేసుకోవచ్చు. అందుచేత మనం ఈ వారంలో చర్చి చర్చించుకోవలసినదని చర్చించుకోవలసి ఉన్నదని ఆదేశపత్రములో నేను సూచించిన విషయాలను పూర్తి చెయ్యాలని ఆతురతో ఉన్నారు అని చెప్తున్నారు అన్నమాట. ఉన్నాను అని చెప్తున్నారు. ఈ ప్రవచనములు విని మీరిప్పుడు అలసిపోయి ఉన్నారు, అందుచేత నేను ఐదు గంటలకు బయలుదేరతాను అన్నారు బాబా. వెంటనే వద్దు వద్దు అంటూ అందరూ ఒక్కమ్మడిగా తమ అసమ్మతి తెలిపారు. బాబా ఏం చెప్తున్నారంటే, సరే బాబా చిరునవ్వుతో మీ కోరికను నేను గౌరవిస్తాను, నేను ఐదు గంటలకు వెళ్ళను, కానీ ఇప్పుడే వెళ్ళిపోతానన్నారు. <laughs> కష్టంగా ఉన్నప్పటికీ వారు బాబా హాస్య ధోరణికి పెద్ద పెట్టున నవ్వారు. లేదు బాబా, మా ఉద్దేశం అది కాదు, మీరు అలాగ చెయ్యవద్దు అన్న మాటలు అన్ని వైపుల నుండి వచ్చాయి.
ఈ సంతోష సమయంలో బాబా నవ్వుతూ పలువురు నాయక పెద్దలతో సంజ్ఞలు చేస్తూ వారించడం ప్రారంభించారు. చివరి చివరకు అందరికీ ఆమోదయోగ్యంగా ఆనందదాయకమైన అంగీకారం కుదిరింది. బాబా బయలుదేరే సమయం ఐదున్నర గంటలని నిర్ణయించబడింది. బాబా నలుగురు గాయకుల వైపు సంజ్ఞ చేశారు. హాలు భక్తి గీతంతో నిండిపోయి అంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. మరొకసారి ప్రేక్ష ప్రేక్షకులు లయబద్ధంగా చేతులతో తాళం వేయసాగారు. ఈ ఉద్రేకంతో ఇటు అటు ఊగసాగారు. చక్కటి ప్రసంగం తరువాత అప్పుడే ముగిసిన పదునైన చమత్కారంతో వాతావరణం వినోదభరితం అయ్యింది. ఆ తర్వాత సరిగ్గా ఐదు గంటలకు బాబా లేచారు. వంటగదులు, విశ్రాంతి గదులు పరీక్షించారు బాబా. అక్కడక్కడ ఆగి బాలుడి వలె ఎవరితోనూ ఒకరితో ఘర్షణకు దిగారు. తన కుడి చేతిని మెల్లగా పైకెత్తి అర్ధ అర్ధచంద్రాకారంలో త్రిప్పుతూ హఠాత్తుగా తన్మయుడై విసిగిపోయి ఉన్న ఒక భక్తుని చేతిపైన చరచడం ఆయనకు ఇష్టమైన క్రీడ బాబావారికిట. జాగ్రత్తగానున్న ఆ వ్యక్తిని ఈ చర్య పూర్తిగా పడగొట్టకపోయినట్లయితే ఆ వ్యక్తిని కొద్దిగా త్రోసివేయడం, లాగడం ద్వారా ఒకరినొకరు పడద్రోసేందుకు ప్రయత్నం జరిగింది. సరిగ్గా ఐదు గంటలకు మండలి తోడు రాగా బాబా నీలిరంగు కారులో ఆ రాత్రి మెహరాబాదులో గడిపేందుకు బయలుదేరారు. ఇది ఒక బాబావారు మండలి వారితో గడిపిన ఒక సంఘటన. తర్వాత అలాగే ఇంకొకటి ఇంకొకటి ఇంకొక చిన్న కథ కూడా చెప్పుకుందాం. బాబా విధేయతను కోరుట, ఇది ఇంకొకటి అనమాట. మెహరాబాదులో మెహరాజాదులో జై బాబా. ఎవరండి? మ్యూట్ చేసుకోండి ఎవరు కొంచెం. జై బాబా. బాబా విధేయతను కోరుట. మెహరాజాదులో బాబా తన మండలి సభ్యులతో కూర్చుని మాట్లాడుతున్న సమయంలో తలవని తలంపుగా బాబాకు జ్వరం వచ్చింది. అది సాధారణమైన జ్వరం కాదు. శరీరం అంతా భరించలేని బాధతో తట్టుకోలేకపోతున్నారు బాబా. ఆ బాధ కోర్వలేక తపనతో ప్రతి ఐదు నిమిషాలకు టెంపరేచర్ చూసుకుంటున్నారు బాబా. ఒక్కసారి నూట ఐదు డిగ్రీలు ఉండేది. మరి కొంతసేపటికి వంద డిగ్రీలు ఉండేది.
ఈ విధముగా తగ్గుతూ పెరుగుతూ ఒక గంట సమయం వరకు బాబా చాలా బాధపడుతూ ఉండడం జరిగింది. మందు పుచ్చుకోమన్నా పుచ్చుకునేవారు కాదు బాబా. ఏమీ చేయలేక బాబా యొక్క ఈ బాధను చూడలేక నిస్సహాయ స్థితిలో ఉన్న మండలి వారిని చూసి, బాబా మీరు ఏమీ విచారించకండి, ఈ బాధ అంతా తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలేమన్నారు. బహుశా ఏదో ఆంతరిక కార్యం చేస్తూ ఉండాలి అనుకుంటున్నారు మండలి వారు అనుకున్నారట బాబావారు. ఈ విధముగా కొంత తడవు గడిచిన తర్వాత అహ్మద్ నగర్ నుండి బాబా ప్రేమికుడు ఒకడు సైకిల్ మీద రొప్పుకుంటూ వచ్చాడు. అతను కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ బాబా దగ్గరకు వచ్చి, బాబా నా తండ్రిని రక్షించండి, అతని జ్వరం తీ అతి తీవ్రంగా ఉండి తట్టుకోలేకపోతున్నాడు. టెంపరేచర్ ప్రతి ఐదు నిమిషాల్లో తగ్గడం పెరగడం జరుగుతుంది. మీరు కనుక ఆయన్ను రక్షించకపోతే ఆయన చనిపోతారు. మృత్యుముఖంలో పడిన ఆయన క్షమాభిక్ష పెట్టమని వేడుకుంటూ నన్ను మీ వద్దకు మీ వద్దకు పంపారు అంటూ బాబా పాదాలపై తల ఆంచి ఏడవడం మొదలుపెట్టాట ఆ ప్రేమికుడు కొడుకు. జ్వరంతో బాధపడుతున్న బాబా లేచి కూర్చుని ప్రేమతో అతని తల నిమిరి నిమురుతూ నవ్వుతూ, అతన్ని క్షమించానని చెప్పు, అతనికి మంచి వైద్యం చేయించండి, ఏమీ ఆందోళన చెందవద్దు, అంతా బాగానే ఉంటుంది అని చెప్పి అతన్ని పంపివేశారు. అతను వెళ్ళిన తర్వాత బాబా మందు తీసుకున్నారు. కొంతసేపట్లో ఒళ్ళంతా చెమటలు పట్టి నెమ్మదిగా టెంపరేచర్ తగ్గింది. మూడు గంటల తర్వాత లేచి కూర్చుని బాధ అంతా తగ్గిందని తెలియపరిచారు. ఇంతలో ఆ బాబా ప్రేమికుడు మరలా వచ్చి, బాబా మీరు క్షమించాను అని క్షమాభిక్ష పెట్టినప్పటి నుండి నా తండ్రి జ్వరం తగ్గుముఖం పట్టింది, ఆయనకు స్థిమితం కలిగింది, ఆయన్ను రక్షించి కొత్త జీవితాన్ని ఇచ్చారు. బాబా నా ప్రభువా, ఆయన జీవితాన్ని నీ పాదాల చెంత అర్పణ చేయాలనుకుంటున్నారు అని బాబా పాదాల మీద పడి ఏడవడం మొదలుపెట్టాడు. బాబా అతన్ని దీవించి పంపించి వేశారు. తరువాత బాబా అన్నారు, ఇతని తండ్రికి నేను ఒక ఆజ్ఞనిచ్చి చేయమన్నాను, చేస్తానని చెప్పి గురువు ఆజ్ఞను పాటించనందువల్ల వచ్చిన ఫలితం ఇది అని అక్కడ మండలి సభ్యులకి బాబా తెలియజేస్తున్నారు అన్నమాట. కొంతమందికి భక్తి మెండుగా ఉంటుంది, కానీ వారు విధేయత చూపలేరు. ఇష్టం ఉన్నా లేకపోయినా గురువు ఎడల విధేయత కలిగి ఉండటమే అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుచేతనంటే తుట్టతుదకు నీవెవరి ఆజ్ఞలకు బద్ధుడివై ఉన్నావో ఆ గురువు ఆ గురువు మీదే నీ బాధ్యత అంతా పడుతుంది. ఆయన నిలబడమంటే నిలబడాలి, ఆయన రమ్మంటే వెళ్ళాలి. కానీ ఈ విధేయత కన్నా మిన్నయైనది ప్రేమ. నిజమైన ప్రేమలో భక్తి, ప్రేమ, విధేయత మిళితమై ఉంటాయి. అటువంటి ప్రేమ ప్రీతముని జీవం జీవం అటువంటి ప్రేమ ప్రీతముని జీవం అంటారు. ఈ ప్రేమ యొక్క పరాకాష్ఠ స్థితియే భగవంతునితో ఐక్యత అన్నారు బాబా. ఇంకొక చిన్న కథ చెప్పుకుందామండి. బాబా ఉవాచలు కొన్ని ఉన్నాయి, అవి చెప్దాం. మీ బుద్ధిని వినియోగించండి, కానీ నా మాటలను విశ్వసించనంతగాను విశ్వసించనంతగాను నా ఆజ్ఞలను ఉల్లంఘించేంతగాను మాత్రం కాదు. మీ ఆలోచన మీరు ఆలోచన చేయవచ్చు. మనస్సున్నంత కాలం మీరు ఆలోచించక తప్పదు. మీ మనస్సు ఆలోచన చేయకుండా ఎన్నడూ ఉండదు. గురువు చెప్పిన మాటల ఎడల అవిశ్వాసాన్ని కలిగించడానికి మీ మనస్సు దారి తీయకూడదు. ఇది గుర్తుంచుకోవాలి. గురువు ఏం చెప్తే అది ఆయన్ని విశ్వసించి ఆయన చెప్పినట్టు చేయగలగాలని అది మీరు గుర్తుంచుకోండి అని బాబా చెప్తున్నారు. నీ గురువు ఏమి చేసినా ఏమి మాట్లాడినా దాని వెనుక ఏదో ముఖ్యమైన కారణం, ఉద్దేశం ఉంటాయని, ఇతరుల ప్రయోజనం కోసమే ఆయన ఎప్పుడూ ఆ విధంగా చేస్తారని మీరు అర్థం చేసుకోవాలి. ఆయన ఏమి చేసినా అత్యంత ప్రయోజన నిమిత్తమే. అందుచేత గురువు చెప్పినట్లుగా చేయండి. తన ఇష్టం వచ్చినట్లు మనస్సు ఆలోచించుగాక, కానీ దాని మాట వినద్దు. ఆ విధంగా చేస్తే చాలు అని మనకి బాబా తెలియజెప్తున్నారు. ఇంకా టైం ఉందా? ఇంకొక ఆరు నిమిషాల టైం ఉంది. ఒక్కటి చిన్నది బాబా వారి చెప్పుకుందాం, ఒక్క నిమిషం. ఒక ఇంకొక చిన్న కథ చెప్తున్నా. బాబా వారు చెప్పిందే సర్వసృష్టికి విధి విలాసం అనమాట దాని పేరు బాలయ్య. సర్వసృష్టికి ఆధారభూ ఆధారభూతుడైన అవతార్ మెహర్ బాబా ప్రేమ పరిధిలో జీవించే ప్రియమైన చెల్లాయిలకు తమ్ముళ్లకు జై బాబా. మనం ఈ నెల బాబా సాహిత్యం నుండి విధి అన్న విషయం గురించి ఒక చక్కని కథ చెప్పుకుందాం. పూర్వం కళింగ దేశాన ఉన్న ఒక అరణ్య ప్రాంతంలో ఒక సద్గురువు ఉండేవారు. ఆయన ఆశ్రమంలో కొంతమంది విధేయులైన శిష్యులు ఉండేవారు.
గురువు ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించేవారు. వారిలో ఒకరిద్దరు సంశయ మనస్కులు కూడా ఉండేవారు. అంటే వాళ్ళకి అసలు సంశయాలు ఎక్కువ అనమాట. వాడు ఇది మంచి, అది చెడ, ఇదొకట అదొకట అంటూ సంశయ మనస్కులుగా కూడా ఉండేవారు. ఒకరోజు గురువుగారు శిష్యులందరినీ ఉద్దేశించి, మీరు చాలా అదృష్టవంతులు, నా వద్ద అనేక సంవత్సరముల నుండి ఉంటున్నారు. నా అభిష్టానికి బద్దులై నా అభిష్టానికి బద్దులై ఈ ప్రసం ప్రపంచానికి అతీతంగా జీవిస్తున్నారు. సర్వం ఆ దైవేచ్ఛ ప్రకారంగానే జరుగుతుంది అన్న అన్నారు గురువు. అది జరిగిన కొద్ది రోజులకు ఒకనాడు గురుదేవులు తన శిష్యులందరినీ వెంట పెట్టుకుని సముద్ర తీరానికి కులాసాగా తిరగడానికి వెళ్ళారు. శిష్యులలో కొందరు అదే మొదటిసారిగా సాగర తరంగాలు చూసి ఆనందంతో కంతులేస్తున్నారు. శిష్యులను ఉద్దేశించి, నేను కూడా ఈ సముద్రం వంటి వాడిని, ఆ సాగరం నుండి వచ్చే కెరటాలు తాకిడికి తట్టుకొని ఈదుకుంటూ అట్టడుగుకు వెళితే మంచి ముత్యాలు దొరుకుతాయి. అలాగే నేను పెట్టే పరీక్షలకు తట్టుకొని కడగంట్ల నన్ను ఆశ్రయిస్తే మీలోని అదృష్టవంతులకు ఆత్మజ్ఞానం అనే అమూల్యమైన సంపద లభిస్తుంది. మీరు నాకు విధేయులై ఉండండి అని గురుదేవులు బోధించారు. ఎవరికి? శిష్యులకి. ఆ సందేశం చెప్పే సమయంలో అక్కడకు చేరువుగా ఉన్న ఒక ఓడరేవు ఒక ఓడరేవు నుండి ఒక ఓడ బయలుదేరి గురుదేవులు లేచి నిలబడి ఆ ఓడవైపు తదేకంగా చూస్తున్నారు. శిష్యులకేమీ అర్థం కాలేదు. ఒక శిష్యుడు, ఏమి జరిగింది గురుదేవా, ఎందుకంత పరీక్షగా చూస్తున్నారు అని అన్నాడు. వెంటనే గురువుగారు, ఆ ఓడ కొద్ది క్షణాలలో సముద్రంలో మునిగిపోతుంది, ప్రయాణికులందరూ జలమయం అయిపోతారు అని అన్నారు. ఆ మాట అన్న కొద్ది క్షణాలకు ఆ ఓడ సముద్రంలో మునిగిపోయింది. అయ్యో, ఓడ మునిగిపోయింది, మీకు ముందుగానే తెలుసు కదా, ఎందుకు ఆ ఓడ బయలుదేరకుండా ఆపు చేయలేదు అన్నారు కొందరు శిష్యులు. అదే దైవ నిర్ణయం, నేను వాంఛించినా జరగాల్సింది జరుగు తీరుతుంది, దైవ నిర్ణయానికి తిరుగులేదు అన్న గురుదేవుల మాటలు శిష్యులకు అంతగా తృప్తినివ్వలేదు. ఆపు చేసి ఉంటే ఆ జనం బతికిపోయేవారు అని లోలోన అనుకున్నారు. ఈ గ్రో ఈ ఘోర ప్రమాదం చూసిన తర్వాత బరువైన హృదయాలతో అందరూ ఆశ్రమం చేరుకున్నారు. పై సంఘటన జరిగిన కొద్ది రోజుల తరువాత ఒక యువకుడు సద్గురు దర్శనార్థమై ఆశ్రమానికి రావడం జరిగింది. గురుదేవుల దర్శన భాగ్యం పొంది ఆశ్రమం విడిచి వెళ్ళిన వెంటనే గురుదేవులు, ఈ యువకుడు వారం రోజులలో చంపబడతాడు అని అన్నారు. ఆ మాట విని శిష్యులందరూ విస్తుపోయారు. వారిలో కొందరు గురువు గారికి తెలియకుండా ఆశ్రమం దాటి పరుగు పరుగున ఆ యువకుని సమీపించి, నీవు ఏడు రోజుల కంటే ఎక్కువ బ్రతకవు, నిన్ను ఎవరో చంపుతారు. ఇది సర్వజ్ఞుడైన మా గురుదేవులు చెప్పిన విషయం. ఆయనకు భూత భవిష్యత్తులు బాగా తెలుసు అంటూ ఆ ఓడ ఉదంతం తెలిపి, నీవు రక్షి రక్షించబడాలంటే ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో తలదాచుకో అని సలహా ఇచ్చారు వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళందరూ. వాళ్ళ మాటలు విన్న ఆ యువకుడు తన గ్రామానికి వెళ్లకుండా సరాసరి దట్టమైన అడవులలోనికి వెళ్ళి తలదాచుకున్నాడు. రెండు మూడు రోజుల తర్వాత ఆ దేశపు యువరాజు తన మిత్ర బృందంతో కలిసి అడవికి వేటకు వెళ్ళాడు. ఆ కీకారణ్యంలో ప్రవేశించిన తరువాత రాజకుమారుడు మార్గం తప్పి వేరువడిపోయాడు. తన మిత్రులు ఎంత వెతికినా రాకుమారుని జాడ తెలియలేదు. ఇది చేసేది ఇక చేసేది లేక విచారగ్రస్తుడై విచారగ్రస్తులై నగరానికి పోయి జరిగిన విషయం రాజుగారికి తెలియజేశారు. దిర్ దిగ్భ్రాంతి చెందిన రాజుగారు వెంటనే తన సైనికులను అడవిలో గాలింపు చర్యకు పంపించారు. రాజాజ్ఞ ప్రకారం అడవిలో ప్రవేశించిన సైనికులకు రాజకుమారుని జాడ తెలియలేదు. కానీ సైనికులను చూడగానే భయంతో గడగడా వణికిపోతున్న ఆ యువకుడు మాత్రం వారి కంట పడ్డాడు. ఆ యువకుడిని చూడగానే రాకుమారిని ఇతడే చంపుతాడని నిర్ధారించుకున్నారు. అతడిని బంధించి రాజుగారి దగ్గరకు హాజరుపరిచారు. అంతేకాదు, ఆ యువకుడే రాజకుమారిని చంపి ఉంటాడని రూఢీగా చెప్పారు. వెంటనే రాజుగారు ఆ యువకుడిని మరణ దండన విధించామన్నారు. రాజాజ్ఞ ప్రకారం ఆ యువకుని మూడవ రోజున ఉరితీశారు. గురుదేవులకు కలిసిన తర్వాత గురుదేవులను కలిసిన తర్వాత సరిగ్గా ఏడవ రోజు ఆ ఉరి శిక్ష అమలు జరిగింది. ఈ విషయం విన్న గురుదేవులు, అది దైవ నిర్ణయం, ఆ యువకునికి మీలో ఎవరైనా ముందుగా ఆ విషయం తెలియజేసినా రక్షింపబడేవాడు కాదు అన్నారు. సద్ సద్గురువు యొక్క సర్వజ్ఞతకు ఆ శిష్యులు ఆశ్చర్యంతో త్రుళ్ళిపడ్డారు. తమ ఆజ్ఞకు చెంపలు వాయించుకున్నారు. ఇది కథ ఇది కథ దైవీ ప్రణాళిక యావత్ అవతార పురుషునించే నిర్ణయింపబడుతుంది. సర్వోత్తముడైన మన ప్రీతమ మెహర్ బాబా ఇప్పుడు శరీరం వదిలి మనందరి ఆత్మలకు అంతరాత్మయై సకల జీవులను వారి వారి కర్మానుగుణ్యంగా జీవింపజేయడమే ఆయన దివ్ దివ్య ప్రణాళికగా మనకు అతి సన్నిహితులై ఉన్నారు. నిరంతరం ఆయన స్మరణలో జీవిద్దాము, తరిద్దాము. మళ్ళీ ఇంకో వచ్చే ఇంకో కథ చెప్పుకుందాం అని చెప్పి చిన్న కథగా చెప్పారు. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ అవకాశం ఇచ్చిన బాబా వారికి, అరుణ గారికి జై మెహర్ బాబాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.